అనుదినము రమణులతో పంతొమ్మిదవ భాగం మొదలు పెడదామండి. శ్రీ దేవరాజ ముదలియార్ గారి మాటలలో భగవాన్ గారిని మరొకరు అడిగారు, దేశము వృద్ధి చెందాలంటే వర్ణాశ్రమ భేదాలు పోవడం అవసరం కాదా? అందుకు భగవాన్ ఇలా అన్నారు, అది అవసరమో కాదో ఎవరు చెప్పగలరు? అట్టి విషయాల గురించి నేనెప్పుడూ ఏమీ చెప్పను. ఎంతమందో వచ్చి వర్ణాశ్రమాలపై నా అభిప్రాయాన్ని అడుగుతూ ఉంటారు. నేనేమన్నా అన్నానంటే ఫలానా ఫలానా అయినా ఫలానా విషయంపై ఫలానా అభిప్రాయాన్ని ఇలా వెలిబుచ్చారని పేపర్లకెక్కిస్తారు. వర్ణాశ్రమ ధర్మాలను విధించిన శాస్త్రాలే జీవితం అన్నది ఒకటేనని, అభేదబుద్ధి ఒకటే సత్యమని ప్రకటించి ఉన్నాయి. జీవితం సర్వము ఒకటే అన్నదానిని మించిన సత్యమును వేరెవరన్నా ఉపదేశించుట సాధ్యమా? తనను తాను ఉద్ధరించుకోకుండా దేశాన్ని కాని జాతిని కాని ఉద్ధరించవలసిన అవసరమే లేదు. తన సత్స్వరూపాన్ని సాక్షాత్కరింపచేసుకోవడం ప్రతి వానికి ప్రథమ కర్తవ్యము. అది చేసిన తర్వాత కావాలనిపిస్తే దేశాన్ని, జాతిని అన్నిటినీ అన్ని విధాలా ఉద్ధరించవచ్చు. రామతీర్థ ఒక ప్రకటన చేశారు, సంస్కర్తలు కావలెను, కాని మొదట వారు తమ్ము తాము సంస్కరించుకుని వారుగా ఉండవలెను అని. ప్రపంచంలో ఏ ఇద్దరూ ఒక్కలా ఉండరు, ఒక్కలా ప్రవర్తించరు. బాహ్య భేదాలు మనం ఎంతగా తుడిచివేయడానికి ప్రయత్నించినా అవి ఉండే తీరుతాయి. ఈ కుల భేదాల్ని తొలగించడానికి సంస్కర్తలమనుకునేవారు చేసిన పనులన్నీ ఫలించలేదు సరికదా, అవి కొత్త కొత్త విభేదాలను సృష్టించి ఇప్పుడున్న శాఖలకు, కులాలకు మరికొన్నిటిని చేర్చాయి. ప్రతివాడూ సస్వరూపాన్ని సాక్షాత్కరింపచేసుకోవడమే ఏకైక పరిష్కారం. మరొకరు, జ్ఞానులు ప్రవృత్తి మార్గాన్ని త్యజిస్తారు, లోక వ్యవహారాలలో పాల్గొనరు, అవునా? భగవాన్ గారు ఇలా అన్నారు, అలా కావచ్చు, కాకనూ పోవచ్చు. కొందరు ఆత్మజ్ఞానులైన తర్వాత కూడా ఏదో వ్యాపారాన్ని చేస్తూ ఉండవచ్చు, రాజ్యాలేలుతూ ఉండవచ్చు. కొందరు అరణ్యాలకు పోయి దేహంలో ప్రాణం నిలుపుకునేందుకు మాత్రమే తప్ప మరి దేని కొరకు పనిచేయరు. అందువల్ల అందరూ జ్ఞానులు అన్ని వ్యవహారాలను వదిలిపెట్టి జీవితాల నుంచి విరమిస్తారని అనలేము. ఇప్పుడు జీవిస్తూ నిత్య జీవిత వ్యవహారాలను చూసుకుంటూ ఉన్న జ్ఞానులు అంటే మన గ్రంథాలలో చెప్పబడిన ధర్మవ్యాధుని వంటివారు ఎవరన్నా ఉంటే భగవాన్ ఉదాహరణంగా చెప్పగలరా అని అడిగారు. భగవాన్ బదులేమీ చెప్పలేదు. అతనే ఇలా అన్నాడు, ఆత్మలబ్ధికి వైరాగ్యం అవసరమా?
అందుకు భగవాన్ గారిలా అన్నారు, వైరాగ్యము ఆత్మలబ్ధి రెండూ ఒకటే. అది ఒకే స్థితి యొక్క రెండు పక్షాలు. అనాత్మను వదలడం వైరాగ్యం, ఆత్మలో ప్రతిష్ఠితుడు కావడమే జ్ఞానం లేక ఆత్మసిద్ధి. ఈ సత్యం యొక్క రూపాలలో ఒకటి హేయము, మరొకటి ఉపాధేయము. భక్తి, జ్ఞానము, యోగము ఇవన్నీ మన సస్వరూపమైన ముక్తి లేక ఆత్మస్థితికి వేర్వేరు పేర్లు. ఇవి మొదట సాధనలుగా కనిపించి చివరకు గమ్యంగా పరిణమిస్తాయి. భక్తి, ధ్యాన, యోగాదులను నిలుపుకోవడం కోసం తెలిసి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నంతకాలం అవి సాధనలు. అవి అప్రయత్నంగా జరిగేటప్పుడు గమ్యాన్ని మనం చేరామని అర్థం. ఆత్మజ్ఞానాన్ని పొందడం అంటూ లేదు. సత్యం ఎప్పుడూ అలాగే ఉంటుంది. ఇప్పటి వరకు మనం సత్యాన్ని మిథ్యగా, మిథ్యను సత్యంగా భావిస్తూ వచ్చాము. మనం చెప్పవలసిందంతా అలా భావించడం మానుకోవడమే. ప్రశ్న: మిథ్య ఎలా కలిగింది? సత్యం నుంచి మిథ్య పుట్టగలదా? భగవాన్ గారి సమాధానం: మొదట అది పుట్టిందేమో చూడు. ఇంకో విధంగా చూస్తే మిథ్య అన్నదే లేదు. ఉన్నది సత్యం మాత్రమే. ప్రపంచము మిగిలినవన్నీ అహంకారం మీదనే ఆధారపడి ఉన్నాయి. అహంకారాన్ని వెతుకుతూ పోతే దానికి ఆ ప్రపంచానికి కూడా ఉనికే లేదని అర్థమవుతుంది. మూడు ఒకటి నలభై ఆరు మధ్యాహ్నం. నేను హాలుకు వచ్చేటప్పటికి భగవాన్ ఏదో ప్రశ్నకు సమాధానం చెబుతున్నారు. ఆ ప్రశ్న పరిణామవాదాన్ని గురించి. భగవాన్ అన్నారు, మనతో వచ్చిన తంటాయే ఇది. మనకెప్పుడూ గతంలో మనమెలా ఉన్నామో భవిష్యత్తులో ఎలా ఉంటామో కనుక్కోవాలనే ఆరాటం. మనకు గతము భవిష్యత్తుల గురించి ఏమీ తెలియదు. తెలిసింది వర్తమానము, ఇప్పుడు మనమున్నామని. ఈరోజు ఆధారంగానే నిన్న రేపు ఉన్నాము. నిన్న అది జరుగుతూ ఉండగా ఈరోజే గదా. రేపును అది జరిగేటప్పుడు మనం ఈరోజే అంటాం. నేడు ఎప్పుడూ ఉండేదే. ఎప్పుడూ ఏదైతే ఉందో అది శుద్ధ సత్. దానికి భూత భవిష్యత్తులు లేవు. ఎప్పుడూ ఉండే వర్తమానము యొక్క సత్యస్వరూపాన్ని, నిత్య వర్తమానమైన సత్స్థితిని ప్రయత్నించి కనుక్కోకూడదా? మరొకరు గత జన్మల ఫలితమే వర్తమానం అంటారు కదా. ఇప్పటి మన పురుషయత్నంతో మన గత కర్మను అధిగమించగలమా అని అడిగారు. భగవాన్ గారి సమాధానం, నేను చెప్పినట్లు వర్తమానం అంటే ఏమిటో చూడు. అలా చూడగలిగినప్పుడు ఏది దేనిని ప్రభావితం చేసిందో, దేనికి గతంగాని భవిష్యత్తుగాని ఉన్నదో, ఏది నిత్య వర్తమానంగా ఉంటూ నిత్యయుక్తముగా ఉంటుందో, అలా చూడగలిగినప్పుడు ఏది దేనిని ప్రభావితం చేసిందో, దేనికి గతంగాని భవిష్యత్తుగాని ఉన్నదో, ఏది నిత్య వర్తమానంగా ఉంటూ నిత్యయుక్తముగా ఉంటుందో, దేనిమీద గతము యొక్క భవిష్యత్తు యొక్క గత కర్మల యొక్క ప్రభావం ఉండదో అర్థమవుతుంది.
ఇంకొకరు ఒకరు ఇంకొకరిని ఏ పనికైనా ప్రేరేపించగలరా? ఇంద్రజాలంలోలాగా గురువు శిష్యుణ్ణి పూర్తిగా మార్చివేయగలడా? భగవాన్ గారు, గురువంటే నీవేమనుకుంటున్నావు? ఆయనను ఒక మానవ రూపముగా, ఎత్తు లావు రంగులతో కూడిన ఒక దేహంగా నువ్వు అనుకుంటున్నావు. ఆత్మజ్ఞుడైన శిష్యుడు గురువుతో ఇలా అన్నాడు, లెక్కలేనన్ని నా జన్మలలో ఏకైక సత్యంగా నా హృదయాంతరాళంలో ఉండి ఇప్పుడు మానవాకృతితో నా ఎదుటకు వచ్చి నా ఈ అజ్ఞానపు తెరను తొలగించావని నేను ఇప్పుడు తెలుసుకున్నాను. నీ ఈ ఎనలేని కరుణకు ప్రతిగా నేనేమివ్వగలను? అందుకు గురువు, నీవేమీ ఇవ్వనక్కర్లేదు. నీవిప్పుడున్నట్లే నీ స్వస్థితిలోనే ఉంటే అదే చాలు అన్నారు. అదే గురుస్వరూపము. జోషి ఐదు ప్రశ్నలు అడిగారు. ఒకటవ ప్రశ్న, బదులు చెప్పకుండానే నేనెవరిని అడుగుతూ ఉండాలా? ఎవరు ఎవరిని అడుగుతూ ఉన్నారు? అలా విచారణ చేస్తూ ఉన్నప్పుడు మనసులో ఏ భావాలుండాలి? నేను అనునది ఆత్మయా లేక అహంకారమా? భగవాన్ గారి సమాధానం, నేనెవరన్న విచారణలో ఆ నేను అహంకారము. ఆ అహంకారమునకు నిజమైన మూలమేది అని ఆ ప్రశ్నకు అర్థం. మనసులో భావనలు ఉండనక్కర్లేదు. నీవు దేహము కావని, అలాంటి ఇలాంటి వాడవు కావని, ఫలానా పేరు కలిగిన వాడవు కావని నీవు భావించకుండా ఉండడమే నీవు చేయవలసింది. నీ స్వభావాన్ని గురించి ఏ భావన అవసరం లేదు. అది ఎప్పుడూ ఉన్నట్లే ఉంటుంది. అది సత్యము, భావన కాదు. రెండవ ప్రశ్న, నేను చేయవలసిన పనులు ఎన్నో ఉండడం వల్ల ఈ విధమైన విచారణ ఎప్పుడూ చేస్తూ ఉండలేను. ఆ పనులు చేసుకుంటున్నప్పుడు విచారణను మర్చిపోతున్నాను. భగవాన్ గారి సమాధానం, ఇతర పనులను చేస్తున్నప్పుడు నీవు ఉండనే ఉండవా? నీవు ఎప్పుడూ ఉంటావు, అవునా? మూడవ ప్రశ్న, చేస్తున్నది నేను అన్న కర్తృత్వ భావన లేకుంటే పనే జరగదు. భగవాన్ గారు, ఎందుకు జరగదు? తప్పకుండా జరుగుతుంది. అనాసక్తంగా పనిచెయ్యి. కర్త నీవనే భావన ఉన్నప్పటికంటే అనాసక్తంగా చేసే పనే ఇంకా చక్కగా జరుగుతుంది. నాలుగవ ప్రశ్న, నేనేది చేయవలనో ఏది చేయకూడదో తెలియడం లేదు. భగవాన్ గారు, ఏమీ దిగులు పడకు. ఈ నీ జీవితంలో నీవు ఏమేమి చేయాలని రాసి ఉందో అది నీకిష్టం ఉన్నా లేకున్నా జరిగి తీరుతుంది.
ఐదవ ప్రశ్న, జ్ఞానం కొరకు నేనెందుకు ప్రయత్నించాలి? కల నుండి జాగ్రత్తలోనికి వలే ఈ దశ నుండి బయటపడతాను. నిద్రపోయేటప్పుడు వచ్చిన కలల నుంచి వెలివడడానికి ఏ ప్రయత్నమూ చేయము కదా. భగవాన్ గారు, కలకంటున్నప్పుడు అది కల అన్న భావమే నీకుండదు. కాబట్టి నీ ప్రయత్నంలో దాన్నుంచి బయటపడాలన్న విధి కూడా నీకుండదు. నీ గాఢ నిద్రానుభవం వల్ల, శ్రవణ పఠనాదుల వల్ల ఈ జీవితం ఏదో కలలాంటిదని, అందువల్ల దాని నుండి బయటపడాలన్న ప్రయత్నం నీ విద్యుక్త ధర్మమని నీ అంతరంగంలో ఎప్పుడూ స్ఫురిస్తూ ఉంటుంది. అయినా నీకిష్టం లేకుంటే నీవు ఆత్మజ్ఞుడువు కావాలని కోరేదెవరు? నీవు కలలో ఉండడమే మేలనుకుంటే అలాగే ఉండు. నాలుగవ ప్రశ్న సందర్భంగా శ్రీమతి పిసి దేశాయ్ భగవద్గీతను ఉదహరిస్తూ భగవాన్ను అడిగింది అర్జునునికి చెప్పినట్లు, ప్రతివానికి తనచే చేయబడాల్సిన పని ఒకటి విహితమై ఉండి తనకు ఇష్టం ఉన్నా లేకున్నా ఆ పనిని చేయవలసి వస్తే ఇక పురుష ప్రయత్నమన్నది ఒకటి ఉందా? భగవాన్ గారు, అది నిజమే. మనం చేయవలసి ఉన్న పనిని మనమే చేస్తాం, కానీ దానివల్ల కలిగే సుఖదుఖాలు, పనివల్ల కలిగే తృప్తి అసంతృప్తుల గురించి తప్పుకునే పాటి స్వేచ్ఛ మనకుండనే ఉంది. ఆ తనువుతోగాని ఆ పనిచేసే కర్తతోగాని తదాత్మ్యం వహించకూడదు. నీ సస్వరూపాన్ని తెలుసుకుని ఆ పని చేస్తున్నది నీవు కావని అర్థమైతే నీ విధి వల్లనో గతకర్మ వల్లనో దైవ సంకల్పం వల్లనో ఏదైతేనేమి ఏమంటేనేమి నీ శరీరం ఏ పనిలో నిమగ్నమై ఉండవలసి ఉందో ఆ పని వల్ల వచ్చే ఫలితాలు నిన్ను అంటవు. నీవెప్పుడూ స్వతంత్రుడవే. నీ స్వాతంత్రానికి ఏ పరిమితి లేదు. ఓం నమో భగవతే శ్రీరమణాయ. నమస్తే అండి. ఇంతటితో అనుదినము రమణులతో పంతొమ్మిదో భాగం ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. అలాగే నా వీడియోస్పై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలపండి. Thank you అండి. మీ సరిత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.